సరే, పది సంవత్సరాల పరిపాలన తర్వాత అబద్ధం మాటలతోటి, మాయ మాటలతోటి ఆచరణకు సాధ్యం కానటువంటి హామీలను ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజలు నమ్మినారు. ఏమన్నా అధిక వీళ్ళు కేసీఆర్ గారు ఇచ్చినవన్నీ అమలు చేస్తున్నారు కదా, వీళ్ళు కూడా అధికారంలోకి వస్తే అమలు చేస్తారేమనేటువంటి మాయమాటలకు మోసం పోయి అధికారాన్ని కట్టబెట్టినారు. ఇప్పుడు దాదాపు సుమారు రెండు సంవత్సరాలు కావస్తున్నది, ఇంకో నెల అయితే అధికారంలోకి మాయమాటలతోటి అబద్ధ హామీలతో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏమీ చేయలేకపోయింది, ఇచ్చిన హామీలను నెరవేర్చలేకపోయింది అనేటువంటిది ప్రజలలో మాత్రం దాన్ని గుర్తించినారు. వాళ్ళు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానన్నారు, ఇవ్వలేకపోయినారు అనేటువంటిది అర్థమైంది. వ్యవసాయ రంగానికి సంబంధించి రైతు బంధు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఒక కారుకు సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తామన్నారు, అది కూడా విఫలమైనది. మేము వస్తే ఎకరానికి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు, అది విఫలమైంది. పట్టణానికి సంబంధించి మహిళా లోకానికి మెజార్టీ, సమాజంలో మెజార్టీ ఓటర్లు ఉన్నటువంటి మహిళలకు పెన్షన్దారులు తప్ప మిగిలినటువంటి మహిళా లోకానికి అర్హులైనటువంటి వారికి ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తాం మేము అధికారంలో రాగా అని చెప్పి అనేక హామీని ప్రజలు విశ్వసించినారు, నమ్మి కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టారు. నిజంగానే ఇరవై మూడు నెలలు అయింది. ఇరవై మూడు నెలల నుంచి నెలకు మహిళకు ఇరవై ఐదు వందల రూపాయల సంగతి వాళ్ళు మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. కనీసం ఆ దిశగా ఆలోచించినటువంటి దాఖలాలు లేవు. మరి ఆ లెక్కన చూసుకుంటే ఇరవై మూడు నెలలు ఒక్కొక్క మహిళకు ఇరవై ఐదు వందలు, ఇరవై మూడు నెలలు ఉంటూ ఇరవై ఐదు వందలు చెక్కన బాకీ పడి ఉంది ప్రభుత్వం. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చినప్పుడు మహిళలకు అడుగుతున్నారు, ఇరవై మూడు నెలలు అయింది, మాకు ఇరవై ఐదు వందలు అధికారంలోకి వచ్చినటువంటి మరి క్షణమే ఇస్తాను, మరి మాకు ఇచ్చి ఓట్లు అడిగితే బాగుంటుందని చెప్పి నిలదీస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.